ఫిబ్రవరిలో విజయ్ దేవరకొండ రష్మికల నిశ్చితార్థం జరగనుందంటూ కొన్ని రోజులుగా ఇంటర్నెట్లో వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఆయన టీం క్లారిటీ ఇచ్చినా అవి ఆగటం లేదు. తాజాగా ఈ విషయంపై విజయ్ దేవరకొండ స్పందించారు. ఓ ఆంగ్ల మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన దీనిపై స్పష్టత ఇచ్చారు. ఫిబ్రవరిలో తనకు నిశ్చితార్థం, పెళ్లి జరగటం లేదు. ప్రతి 2 ఏళ్లకోసారి తనకు పెళ్లి చేయాలని కొన్ని మీడియా సంస్థలు భావిస్తున్నాయన్నారు. వాళ్లు తన చుట్టూ తిరుగుతూ తాను కనిపిస్తే పెళ్లి చేయాలని చూస్తున్నారని, ప్రతి ఏటా ఇలాంటి రూమర్స్ వింటూనే ఉన్నాను అన్నారు విజయ్ దేవరకొండ. విజయ్, రష్మిక గతంలో 2 సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి విహారయాత్రలకు, పార్టీలకు వెళ్లటంతో వీళ్లు ప్రేమలో ఉన్నారనే ప్రచారం మొదలైంది. తాము కేవలం స్నేహితులం మాత్రమేనని పలు సందర్భాల్లో వీళ్ళిద్దరూ చెప్పారు. అయినా ఈ వార్తలు మాత్రం ఆగటం లేదు. తాజాగా విజయ్ క్లారిటీతోనైనా ఈ ప్రచారానికి తెరపడుతుందేమో చూడాలి మరి. పాకిస్తాన్ క్రికెట్ జట్టు మాజీ సారథి షోయబ్ మాలిక్ మరో వివాహం చేసుకున్నారు. నటి సనా జావేద్ను పెళ్లి చేసుకున్నట్లు ఆయన సామాజిక మాధ్యమాల వేదికగా వెల్లడించారు. ఇంతకు ముందు షోయబ్ మాలిక్ కు భారత టెన్నిస్ స్టార్ సానియా మీర్జాతో వివాహం జరిగిన సంగతి తెలిసిందే. వీరి విడాకుల గురించి వార్తలు వస్తున్న తరుణంలో ఈ ఫోటోలు వెలుగులోకి రావటం గమనార్హం. షోయబ్, సానియా విడిపోతున్నారంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం విడాకులు అనేది చాలా కష్టం అంటూ సానియా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. అది వైరల్ గా మారిన తరుణంలో మాలిక్ మరో వివాహం గురించి నేడు ప్రకటన చేశారు. ఆయనకు ఇది మూడో పెళ్లి కావటం గమనార్హం. 2010లో ఆయేషాతో విడాకులు తీసుకున్న ఆయన అదే ఏడాది సానియాను వివాహమాడారు. ఈ వేడుక అప్పట్లో అందరినీ ఆకర్షించింది. 2018లో వారికి కుమారుడు జన్మించాడు. మరోవైపు సనా జావేద్ కు కూడా ఇంతకు ముందే వివాహం జరిగింది. 2020లో పాక్కు చెందిన ఓ సింగర్ను పెళ్లి చేసుకున్న ఆమె 2023లో అతడితో విడిపోయింది.